అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తర్వాత, కేంద్రంలో ఇక్కడున్నటువంటి టీడీపీ కీలక పాత్ర పోషిస్తున్నటువంటి తర్వాత, ఇక్కడికి నిధులు రాష్ట్ర అభివృద్ధికి కావలసినటువంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని cm chandrababu చేస్తున్నటువంటి కృషి ఒక్కొక్కటిగా మనకు కనపడుతున్నటువంటి సందర్భం ఉంది. ఇక్కడికి వస్తున్నటువంటి ప్రాజెక్టులు, రహదారుల నిర్మాణం, అమరావతి అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు, ఇతరత్ర ప్రాంతాల్లో నెలకొంటున్నటువంటి పరిశ్రమలు, వీటన్నిటి కారణంగా కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రోజు రోజుకి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏ రకంగా పెరుగుతున్నాయో మనం చూస్తున్నాం. తాజాగా మరొక మణిహారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే చాలా హైవేలు, గ్రీన్ఫీల్డ్ హైవేలు, అదే రకంగా పరిశ్రమలు, బీపీసీఎల్ లాంటి పరిశ్రమలు కూడా ఏర్పాటుకు పూర్తి స్థాయిలో అక్కడ కార్యక్రమాలు కొనసాగుతున్నటువంటి సందర్భంలో ఇప్పటికే కియా లాంటి అత్యద్భుతమైనటువంటి పరిశ్రమ ఏర్పాటై ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో తాజాగా ఎయిర్ బస్సులకు సంబంధించినటువంటి ఒక పరిశ్రమ కూడా ఇప్పుడు రాబోతున్నట్టు తెలుస్తుంది. ఏపీకి ఎయిర్ బస్ అనంతపురంలో హెలికాప్టర్ల తయారీ సంస్థ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్టు కనపడుతుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఒకసారి చూద్దాం. ఇండియా H125 హెలికాప్టర్ల ఉత్పత్తి చేయాలని నిర్ణయించిన ఎయిర్ బస్ సంస్థ కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల పరిశీలన, అనంతపురాన్ని ఎంపిక చేసుకున్నట్లుగా సమాచారం. భూ కేటాయింపుల కోసం ఇప్పటికే అధికారులకు ఆదేశాలు వెళ్ళినట్టుగా కూడా సమాచారం. సో ఇది గనక అనంతపురానికి గనక వచ్చినట్లయితే రాయలసీమకి దీని ద్వారా వేల మందికి మరలా ఉపాధి లభించేటువంటి అవకాశం కనిపిస్తుంది. బీపీసీఎల్ కంపెనీ వచ్చినప్పుడే రాష్ట్ర స్థాయిలో, ఎందుకంటే దేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పరిశ్రమ అది బీపీసీఎల్. అది ఇతర రాష్ట్రాలకు తెప్పించుకోవడానికి అనేక రాష్ట్రాలు పోటీ పడ్డా లాస్ట్కి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంపిక చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ కృషి వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఎయిర్ బస్కు సంబంధించినటువంటి హెలికాప్టర్ల తయారీ సంస్థకు సంబంధించి ఒక ప్రాజెక్టును కూడా ఇక్కడికి ఆల్మోస్ట్ వచ్చినట్టుగానే కనపడుతుంది. ఆంధ్రప్రదేశ్కు మరో ప్రతిష్టాత్మక సంస్థ తరలి వస్తుంది. రాష్ట్రంలో H125 హెలికాప్టర్ల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని విమానాల తయారీ సంస్థ ఎయిర్ బస్ నిర్ణయించినట్టుగా తెలిసింది. ఫ్రాన్స్కు చెందిన ఈ సంస్థ భారత్లో హెలికాప్టర్ల తయారు చేయాలని ఇప్పటికే నిర్ణయించింది. ఇందుకోసం కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గుజరాత్తో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలను పరిశీలిస్తుంది. ఇప్పటికీ రాష్ట్రాలతో సంస్థ ప్రతినిధులు చర్చలు జరుపుతున్నట్టుగా తెలిసింది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ను తమకు అనువైన రాష్ట్రంగా ఎంపిక చేసుకున్నట్టుగా సమాచారం. కియా కార్ల తయారీ పరిశ్రమ ఏర్పాటుతో అంతర్జాతీయ గుర్తింపు పొందిన అనంతపురాన్నే ఇందుకు అనువైనదిగా భావిస్తున్నట్టుగా తెలిసింది. ఈ మేరకు ప్రభుత్వంతో చర్చలు కూడా జరిపిందని, హెలికాప్టర్ల తయారీ యూనిట్ కోసం అనువైన స్థలాన్ని కేటాయించాలంటూ జిల్లా యంత్రాంగానికి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు కూడా అందినట్టుగా చెబుతున్నారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈ విషయంలో అధికారికంగా ఇప్పటివరకు ఎలాంటి ప్రకటన అయితే ఇంకా చేయలేదు. ఒకవేళ ఆ ప్రతిపాదన కనుక నిజమైతే, ల్యాండ్ ఆక్యుపెన్సీ కనుక పూర్తి స్థాయిలో కనుక ఉన్నట్టు నిర్ధారణ అయితే అఫీషియల్గా అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. H125 అనేది సింగిల్ ఇంజిన్ హెలికాప్టర్. ఇందులో గరిష్టంగా 6 ప్రయాణించవచ్చు. పర్యాటకంగానూ దీనిని ఉపయోగించుకోవచ్చు. అలాగే సరిహద్దులలో పహారా, విపత్తుల సమయంలో సహాయక చర్యలకు ఇది పూర్తి అనువుగా ఉంటుంది.
గరిష్టంగా గంటకు 289 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. ప్రపంచవ్యాప్తంగా అత్యధికంగా అమ్ముడవుతున్న హెలికాప్టర్ కూడా ఇదే. దీనికి ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఇండియాలో ఈ హెలికాప్టర్ను ఉత్పత్తి చేయాలని ఎయిర్ బస్ భావిస్తుంది. సో దీంతో ఈ ప్రాజెక్టు కనుక మరొకసారి ఆంధ్రప్రదేశ్ అనంతపురానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో మరొక ఐకానిక్ సంస్థ పెట్టుబడి పెట్టినట్టుగా అవుతుంది. దీంతో ఇప్పటి వరకు ఒక్కొక్క స్టెప్ వేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దీంతో ఇంకా మరింత మెరుగుపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా కియా చూసి ఇప్పుడు కియా అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి కియా పరిశ్రమను చూసి దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని చాలా కంపెనీలు రావడానికి ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి మనకు ఉంది ఇప్పటికే. అలాంటిది ఇప్పుడు బీపీసీఎల్ కూడా ఉంది కాబట్టి ఇలాంటి జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీలు పెట్టుబడి పెట్టడానికి వస్తే మిగతా కంపెనీలకు కూడా ఈజీ యాక్సెస్ ఏర్పడుతుంది. ఆల్రెడీ ఇంత పెద్ద కంపెనీలు అక్కడ రన్ అవుతున్నాయి కాబట్టి సక్సెస్ఫుల్గా మాకు కూడా వచ్చే ఇబ్బంది ఏంటి లేదు, ఏది లేదంటూ కూడా మిగతా సంస్థలు కూడా ఆసక్తి చూపేటువంటి అవకాశం ఉంటుంది. అందుకే ఒక్కొక్కటిగా ఇప్పుడు ఎయిర్ బస్ అనేది కూడా ఆసక్తి ఆంధ్రప్రదేశ్ పైన చూపిస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గుజరాత్ నుంచి పోటీ ఉన్నప్పటికీ గుజరాత్ ముఖ్యంగా మనకు తెలిసిందే ప్రధాని మోదీ సొంత రాష్ట్రం. ఆ రాష్ట్రంలో ఇప్పటికి అనేక పరిశ్రమలు వచ్చినటువంటి సందర్భం, వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సినవి కూడా తరలి వెళ్ళినటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఎందుకంటే ఎక్కువ అనువైనటువంటి ప్రాంతంగా రాష్ట్రం ఉంటుంది. అనేక రాష్ట్రాల నుంచి కూడా ఆ సంస్థలకు వచ్చేటువంటి సంస్థలకు వెన్నుదన్నుగా వారి నుంచి ప్రోత్సాహకాలు కూడా ఉంటాయి కాబట్టి ఆ తరహా గుజరాత్ తరహా మిగతా రాష్ట్రాలు కూడా ప్రోత్సాహకాలు ఇస్తే అక్కడికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. దాంట్లో నెంబర్ 1గా ఆంధ్రప్రదేశ్ ఉండేటువంటి అవకాశం గతంలో కూడా చూసాం. ర్యాంకింగ్స్లో బెస్ట్ బిజినెస్ పెట్టుబడిదారులకు అనువైన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ కూడా గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ని బెస్ట్ ఆప్షన్గా ఎంచుకునేటువంటి అవకాశం చాలా కంపెనీలు కూడా చేస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు గారు కూడా గతంలో ఆయనకున్నటువంటి విజన్, ఆయనకున్నటువంటి పరిచయాలు, పరిశ్రమలు, వ్యాపారవేత్తలతో ఆయనకున్నటువంటి సత్సంబంధాలు, పరిశ్రమలను ఏ విధంగా డెవలప్ చేయాలో, వారికి ఎలాంటి ప్రోత్సాహాలు ఇవ్వాలి, వారికి ఎలాంటి ఆ పరిశ్రమలను పెంపొందించడానికి ఎలాంటి రాష్ట్ర ప్రభుత్వం కోఆపరేషన్ చేయాలన్నిటి కూడా ఆయనకు అవగాహన ఉంది కాబట్టి ఆయన ప్రోత్సాహంతో ఈ కంపెనీ ప్రతినిధులందరూ కూడా ఒక్కొక్కరుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేందుకు ఆసక్తి చూపిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఈ గనక హెలికాప్టర్ సంస్థ ఇప్పటికీ అధికారికంగా ప్రకటన కాలేదు, కానీ ఆల్మోస్ట్గా ఇంకా ఇండియా H125 హెలికాప్టర్లు ఉత్పత్తి చేయడానికి నిర్ణయించినట్టుగా తెలుస్తుంది. ఎయిర్ బస్ సంస్థ పూర్తి స్థాయిలో అనంతపురాన్ని కనుక ఎంపిక చేసుకున్నట్లయితే రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకు ఉద్యోగాలు లేక చాలామంది గ్రాడ్యుయేషన్ పూర్తయినటువంటి యువతకు వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా మారేటువంటి అవకాశంగా ఈ యొక్క ఎయిర్ బస్ పరిశ్రమ ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది ఒక ఐకానిక్ పరిశ్రమగా, ప్రాంతంగా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.